పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా.
అందరికీ నమస్తే అండి. బడిబాటలో భాగంగా ఈరోజు ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల యూపీఎస్లో బడిబాట కార్యక్రమం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ బడిబాట కార్యక్రమంలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కలిసి ప్రభుత్వ పాఠశాలలో అందించేటటువంటి సౌకర్యాలన్నీ వాటిని వివరించి, మీ పిల్లలకు గుణాత్మక విద్యను మేము అందిస్తాం, మాపై నమ్మకం ఉంచండి అని వాళ్ళని కన్విన్స్ చేసి వారి పిల్లల్ని మన ప్రభుత్వ పాఠశాలలో చేర్చుకోవడమే ఈ బడిబాట యొక్క బడిబాట బైక్ ప్రచార యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించబడ్డాయి. విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకునేటటువంటి ఇంగ్లీష్ మీడియం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎంతో అనుభవజ్ఞులైనటువంటి ఉత్తమ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి టీచర్లు ఇవ్వడం జరిగింది. మన ఊరు మనబడి ఏఏపీసీఎల్ ద్వారా అన్ని రకాల మౌలిక సదుపాయాలు, ప్రతి తరగతి గదికి నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, అదేవిధంగా టాయిలెట్స్లో రన్నింగ్ వాటర్, ఇంకా డ్రింకింగ్ వాటర్, ఇలా అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించడం, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం, అదేవిధంగా మధ్యాహ్న భోజనం, రాగి జావా, పిల్లలకి ఆరోగ్య పరీక్షలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించడం జరిగింది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ఆలోచించి, ఇది మీ బడి, మీ ఊరి బడి, ఇక్కడ పనిచేసేటటువంటి ఉపాధ్యాయులు ఎంతో అనుభవాన్ని కలిగి ఉన్నారు. UPS మర్లపాడులో చక్కటి ఉపాధ్యాయులు ఉన్నారు, అంకిత భావం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, ఉత్తమ విద్యార్హతలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వారిపై నమ్మకాన్ని ఉంచండి, మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి. ఆటపాటలతో కూడినటువంటి గుణాత్మక విద్య కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది.
ఈ విషయాలన్నీ గమనించి విద్యార్థుల తల్లిదండ్రులు ఆలోచించి మీ పిల్లలందరినీ మీ ఊరి ప్రభుత్వ బడిలోనే చేర్పించవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఊరు వాడ కదలాలి, చేయి చేయి కలపాలి, ప్రభుత్వ బడి బడిలోకి పిల్లల వరవడిగా పంపాలి, వరవడిగా పంపాలి, వరవడిగా పంపాలి. అమ్మ పాల కమ్మదనౌలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనౌలా చెల్లెలా.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
గౌరవనీయులైన గ్రామ సభ్యులందరికీ తెలియజేయనిది ఏమనగా, మన ఊరిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లల్ని చేర్పించి మీ ఊరిని మీ బడిని కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాము. దూరంలో ఉండి మీ పిల్లల్ని పంపించే కంటే దగ్గరలో ఉన్న మీ పాఠశాలనే పిల్లల్ని చేర్పించి గుణాత్మక విద్యను నేర్పించవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ మీ ఊరిని మీ బడిని కాపాడవలసిందిగా కోరుచున్నాము.
మన మన ఊర్లో ఉన్నటువంటి పాఠశాలలో మీకు గుణాత్మక విద్యను అందించే క్రమంలో మీ పిల్లల్ని ఇక్కడే చేర్పించాల్సిందిగా కోరుచున్నాము.
గౌరవనీయులైన సుధాకర్ సార్కి, బడి బాట విచ్చేసిన సుధాకర్ సార్కి, ఉపాధ్యాయులకి అందరికీ నమస్కారాలు. మేము ఈరోజు బడిబాటలో ఈ గ్రామాన్ని గ్రామంలో ర్యాలీ తీయడం జరిగింది. ఎందుకనంటే ప్రభుత్వ పాఠశాలలో అనేక రకాల సౌకర్యాలతో పాటు అనుభవజ్ఞులైన టీచర్స్ అపాయింట్ కాబడిన కాబడినారు. కాబట్టి మీ పిల్లలకు నాణ్యమైన విద్య అందాలంటే ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయవలసిందిగా కోరుతున్నాము. అక్కడ ప్రైవేట్ స్కూళ్ళలో కంటే ఇక్కడ గుణాత్మకమైన విద్య అందుతుంది కాబట్టి అది గమనించగలరు. దూరపు కొండలు నునుపు కాబట్టి ఆ ధోరణిని విడనాడి ఇక్కడ చేర్పించవలసిందిగా కోరుతున్నాను.
సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. పద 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 పోదాం సర్కారు బడికి, పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి.